ఉత్తరాంధ్ర ఇలవేల్పు అనకాపల్లి శ్రీ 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 నూకాలమ్మ జాతరను రాష్ట్ర పండుగగా ప్రకటించాలని మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ వినతిపత్రం అందజేసి కోరడంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పందించి శ్రీ నూకాలమ్మ పండుగను రాష్ట్ర పండుగగా ప్రకటిస్తూ ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు హర్షం వ్యక్తం చేస్తూ శ్రీ నూకాంబిక అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలుపుకున్నారు. అనంతరం జనసేన పార్టీ కార్యాలయంలో అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకి ఆధ్వర్యంలో కూటమి నాయకులు, కార్యకర్తలు బాణాసంచా వెలిగించి స్వీట్లు పంచుకుని సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకి మరియు కూటమి నాయకులు మాట్లాడుతూ ఎంతో ప్రతిష్టాత్మకమైన ఉత్తరాంధ్ర ఇలవేల్పు అనకాపల్లి నూకాలమ్మ జాతరను రాష్ట్ర పండుగగా ప్రభుత్వం గుర్తించిందని, ఇది చాలా సంతోషకరమైన విషయమని తెలిపారు. గడిచిన ఎన్నికల ప్రచారంలో భాగంగా నూకాంబిక అమ్మవారి కొత్త అమావాస్య జాతరను రాష్ట్ర పండుగగా ప్రకటించేందుకు చర్యలు తీసుకుంటామని కొణతాల రామకృష్ణ సభాముఖంగా హామీ ఇచ్చారని, ఇచ్చిన హామీ మేరకు పట్టు విడవని విక్రమార్కుడిలా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి లేఖలు రాయడమే కాకుండా స్వయంగా కలిసి నేడు అసెంబ్లీలో స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడుతూ నూకాలమ్మ జాతరను రాష్ట్ర పండుగగా చేస్తామని హామీ ఇచ్చామని, దాన్ని నెరవేర్చాలని అడిగారని తెలిపారని, వెంటనే స్పందించిన చంద్రబాబు నాయుడు నూకాలమ్మ పండుగను రాష్ట్ర పండుగ జరపడానికి ఆదేశాలు జారీ చేశారన్నారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి, స్థానిక ఎంపీ సీఎం రమేష్ గారికి, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ గారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఉత్తరాంధ్ర ఇలవేల్పు మన నూకాంబిక అమ్మవారు రాష్ట్ర పండుగ చేయాలని ఎన్నికల సమయంలో కొణతాల రామకృష్ణ గారు హామీ ఇవ్వడం జరిగింది. హామీ మేరకు కొణతాల రామకృష్ణ గారు పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ప్రచారంలో వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారికి విన్నవించుకోగా, పవన్ కళ్యాణ్ గారు సభాముఖంగా కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మేము రాష్ట్ర పండుగ అమ్మవారి పండుగ చేస్తాము, అలాగే రిజల్ట్స్ వచ్చిన తర్వాత నేను మొట్టమొదటిసారిగా నూకాలమ్మ గుడికే వస్తానని ప్రకటించడం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ రావడం జరిగింది. గత వారం పవన్ కళ్యాణ్ గారికి రామకృష్ణ గారు ఈ రాష్ట్ర పండుగ గురించి చెప్పిన వెంటనే సానుకూలంగా స్పందించి సీఎం పేసీకి పంపించడం జరిగింది. అలాగే ఈరోజు శాసనసభలో రామకృష్ణ గారు మన ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని కలిసి ఎన్నికలో ఇచ్చిన వాగ్దానం గురించి వివరించగా సానుకూలంగా స్పందించి వెంటనే ఆయన పిఎస్ రవిచంద్ర గారిని పిలిచి మౌలిక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇది మనకెంతో గర్వకారణం. కొణతాల రామకృష్ణ గారు చేసిన కృషికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించి ఇద్దరు కూడా ఈరోజు రాష్ట్ర పండుగగా అనౌన్స్ చేయడం, మౌలిక ఆదేశాలు జారీ చేయడం మన అందరి అదృష్టంగా రామకృష్ణ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారనే మాటని ఈ సందర్భంగా జరుగుతున్నందుకు సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు పిఎస్ నుండి ఇండోమెంట్ కమిషనర్ గారికి వెళ్ళడం జరిగింది. ఈరోజు కొణతాల రామకృష్ణ గారు ఇండోమెంట్ కమిషనర్ గారిని అలాగే ఇండోమెంట్ మినిస్టర్ గారుతో కూడా మాట్లాడడం జరిగింది, ఆనం రామనారాయణ గారితో. వాళ్ళు కూడా వెంటనే ఈ పండుగ తాలూకు ఫైల్ వెంటనే మూవ్మెంట్ చేయడం జరిగింది. అతి త్వరలోనే మనకి ఈ జీవో వస్తుంది. నూకాలమ్మ పండుగ వచ్చే నెల పండుగ రాష్ట్ర పండుగ జరుపుకోవడానికి మనకి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, అలాగే ఈ నూకాలమ్మ గుడి సందర్భంలో రామకృష్ణ గారితో పాటు పీలా గోవింద్ గారు, అలాగే సీఎం రమేష్ గారు ఈ పండుగను రాష్ట్ర పండుగ చేయడానికి ఎంతో కష్టపడ్డారు. అలాగే గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు పీలా గోవింద్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 5 కోట్ల రూపాయలు అనౌన్స్ చేసి ఇచ్చి ఉన్నారు మన పండగకి. ఈ విధంగా అందరూ కూడా నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ రామకృష్ణ గారు అసెంబ్లీలో వచ్చిన వెంటనే ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. Thank you, thank you very much.
చేయాలని ఆయన చెప్పడమే కాకుండా ఇక్కడ అనకాపల్లికి వచ్చినటువంటి ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారితో కూడా మాట చెప్పించారు. దానికి అనుగుణంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆ నిర్ణయం రావడం కూడా జరుగుతూ ఉంది. మరి గత 23వ తారీఖున జరిగిన జనసేన శాసనసభాపక్ష సమావేశంలో కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి లేఖ ఇవ్వడంతో పాటు ఈరోజు అసెంబ్లీలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి స్థానిక పార్లమెంట్ సభ్యులతో కలిపి లేఖను అందజేయడం జరిగింది. అయితే ఇక్కడ రామకృష్ణ గారిని మేమందరం గర్వపడాల్సిన అవసరం ఏంటంటే, అమ్మవారి పండుగను రాష్ట్ర పండుగగా నిర్వహించాలనే ఆలోచన వచ్చిన ఏకైక నాయకుడు కొణతాల రామకృష్ణ. దానికి నిజంగా చాలా గర్వపడతా ఉన్నాం. ఉత్తరాంధ్ర ఇలవేల్పు ప్రజల కొంగు బంగారు అమ్మవారు, అలాంటి పండుగను ఈరోజు రాష్ట్ర పండుగగా నిర్వహించి ప్రతి అనకాపల్లి ప్రాంత వాసులు కూడా చాలా గర్వంగా చెప్పుకునేటటువంటి అంశం ఏదైతే అది ఖచ్చితంగా ఈ రాష్ట్ర పండుగ అంశం. దీనికి ఈ ప్రాంత ప్రజలుగా ఉన్నటువంటి మేమందరం కూడా రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఆయన నాయకత్వంలో కూటమి సారథ్యంలో వచ్చే ఈ కొత్త అమావాస్య జాతరను రాష్ట్రానికే తలమానికంగా జరిగే విధంగా మా సాయి శక్తుల కూటమి నాయకులందరం కూడా కలిసి పనిచేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు ఎన్నికల సమయంలో శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి గురించి అప్పుడు ప్రచారం సమయంలో పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విషయం అందరికీ బలంగా గుర్తుంది. కొణతాల లాంటి నాయకుడిని గెలిపించుకొని శాసనసభకు పంపించినప్పుడు సమస్యలను, స్థానిక సమస్యలను అసెంబ్లీలో గళమెత్తగలరు అని చెప్పేసి దానికి ఒక చక్కటి ఉదాహరణ ఈరోజు అనకాపల్లి నియోజకవర్గంలో ఏదైతే ఉత్తరాంధ్ర మొత్తానికి ప్రసిద్ధిగాంచిన అమ్మవారి దేవాలయానికి సంబంధించి ఏదైతే అమావాస్య జాతర ఉందో జాతరని రాష్ట్ర పండుగగా నిర్వహించాలని ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కోరడం, దాన్ని కోరడం వరకే కాకుండా దాన్ని కార్యరూపం దాల్చే విధంగా ఆయన దగ్గరుండి ఆ యొక్క ఫైల్ని మూవ్ చేయించుకొని ఈరోజు దానికి సంబంధించి మౌలిక ఆదేశాలను ఇప్పించుకోగలిగారు. ఇటువంటి నాయకుడు స్థానిక నాయకులు చట్టసభలో ఉన్నప్పుడే స్థానిక సమస్యలు పరిష్కారం అవుతాయి అన్న దానికి చక్కటి ఉదాహరణ. ఈ రోజు ఈ యొక్క శుభపరిణామం అనకాపల్లి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఒక శుభవార్త లాంటిది. ఎందుకంటే ఇప్పటివరకు ఎంతో మంది నాయకులు గెలిచారు, ప్రజాప్రతినిధులుగా వ్యవహరించారు. కానీ స్థానికంగా ఉన్న అమ్మవారి దేవాలయానికి సంబంధించి జాతరను రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందేలా చేయించాలనే ఒక చక్కటి ఆలోచన చేసింది కేవలం మన శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు మాత్రమే. తెలంగాణలో ఏదైతే సమ్మక్క సారక్క జాతర ఉందో దానికి ధీటుగా ఆంధ్రప్రదేశ్లో అమ్మవారి అనకాపల్లి నూకాలమ్మ తల్లి అమ్మవారి జాతరను జరిపించడానికి కొణతాల రామకృష్ణ గారు, అలాగే స్థానిక పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారు, అలాగే టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద్ సత్యనారాయణ గారు అందరూ కలిసి సమిష్టిగా కూటమి నాయకులందరితో సహకారంతో ఈ యొక్క జాతరని రాష్ట్ర స్థాయిలో ఉత్తమ పండగగా జరిపించుకునేందుకు అందరూ కూడా ముందుకు అడుగులేస్తున్నారని తెలియజేస్తూ ఈ యొక్క జీవో ఏదైతే రాబోతుందో దానికి సంబంధించి ఏదైతే ప్రాసెస్ స్టార్ట్ అయిందో అందుకు గాను ముఖ్యంగా కొణతాల రామకృష్ణ గారికి అనకాపల్లి ఒక స్థానికుడిగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.